ఇప్పుడు నేను విజయవాడలో ఉన్నానండి. వసుధ బ్రైడల్ స్టూడియోలో షూట్ చేయడానికి వచ్చాను. అండ్ ఏంటి అంటే ఒక బిగ్ సర్ప్రైజ్, మళ్ళీ మనకి సఖి విజయవాడలో ఓపెన్ అవుతుంది అనమాట. అన్ని శారీ స్టోర్కి వెళ్ళి నేను చాలా వీడియోస్ చేశాను, కానీ ఇలా వర్క్ జరుగుతుంటే వీడియో పెట్టడం అయితే ఇది మాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్.
ఎప్పుడైతే వాల్యూమ్ ఎక్కువ అవుతుందో దాంట్లో మనం ఎంత గేమింగ్ ఆడి క్వాలిటీని ఎంత చేంజ్ చేయాలో అంత చేంజ్ చేయొచ్చు.
లైటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్.
కస్టమర్ ఇది ఇష్టపడుతున్నారు, ఇప్పుడు ఈ ప్రింట్ హిట్ అవుతుంది, మనం ఈ క్వాలిటీలు ఇవ్వగలమా? అలాగే మన బట్టల షాపుల్లో కూడా ఆన్లైన్లో ఎన్ని వచ్చినా దేని కస్టమర్ దానికే ఉన్నారు.
జనరల్గా శారీ షాప్ అంటే మనం ఎంటర్ అవ్వగానే అన్ని సెల్ఫ్స్ ఉండి ఫుల్ శారీస్ కనిపిస్తాయి. కానీ దానికన్నా ముందు అట్లీస్ట్ ఒక 1 మంత్ అన్న హార్డ్ వర్క్ చేయాలి, అన్ని కబోర్డ్ వర్క్స్ చేయాలి. అండ్ ఎక్కడెక్కడ ఏ శారీస్ పెట్టాలి, శారీస్కి అంటే ఫ్యాన్సీ శారీస్కి ఒకలాగా, గద్వాల్ శారీస్కి, అలాగే మనకి పట్టు చీరలకి తగ్గట్టుగా వుడ్ వర్క్ చేయించాలన్నమాట. అది కూడా జస్ట్ వర్కర్స్కి చెప్పేసి వెళ్ళిపోతే జరగదు, ఇలా ఓనర్స్ దగ్గరుండి చేయించాలి. శేఖర్ గారు నమస్తే.
నమస్తే అండి.
చాలా రోజులైంది మీరు మా వీడియోలోకి వచ్చి. సో ఏంటండి ఇంత పెద్ద స్టోరు?
అంటే ఇప్పుడు బట్టల షాప్స్ అన్నీ ఎలా ఉన్నాయి అని అంటే ఎక్స్పెన్షన్స్ మీద ఎక్స్పెన్షన్స్లో ఉన్నాము. ఒకప్పుడు ఏంటంటే రీసేలర్స్కి ఇవ్వటం అలాంటివి చేసేవాళ్ళం కదా. ఇప్పుడు అవన్నీ ఎందుకు, మనం జెన్యున్ క్వాలిటీని డైరెక్ట్గా కస్టమర్కే ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో స్టోర్స్ ఎక్స్పెన్షన్స్ పొజిషన్లో ఉన్నానన్నమాట. అలాగే మనకి ఇదంతా కూడా త్వరలో మంచి కస్టమర్కి మంచి సర్ప్రైజ్ తోటి మనం ఒక స్టోర్ని అందుబాటులోకి తీసుకురావచ్చు.
నిజానికి నేను ఇప్పుడు మన ఛానల్ స్టార్ట్ అయ్యి ఒక 2.5 సంవత్సరాలు అవుతుందండి. అన్ని శారీ స్టోర్కి వెళ్ళి నేను చాలా వీడియోస్ చేశాను, కానీ ఇలా వర్క్ జరుగుతుంటే వీడియో పెట్టడం అయితే ఇది మాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అసలు ఎంత డస్ట్ ఉందంటే వుడ్ వర్క్ చేస్తున్నారు, ఫుల్ డస్ట్ వస్తుంది, ముక్కులకి ఇలా కట్టేసుకొని అసలు ఊపిరి పీల్చడం.
ఇప్పుడు ఇంకా మీరు లంచ్ అవర్లో ఉన్నారు కాబట్టి మినిమం మనకి 80 మెంబర్స్ వర్క్ చేస్తే కానీ మినిమం ఒక 45 డేస్లో మనకి స్టోర్ రెడీ అవ్వదు.
ఉట్టి వర్క్ చేయించడానికి 45 డేస్.
అంటే కొంతమంది చెప్తూ ఉంటారు జీరో మెయింటెనెన్స్, మాకు అది లేదు ఇది లేదు అని చెప్పి. కానీ స్టోర్కి ఎప్పుడు కూడా మెయింటెనెన్స్ ఉంటేనే ప్రైజెస్ పెరగటం అలాంటివి ఏమీ ఉండవు. ఎప్పుడైతే టర్న్ అవుట్ చేసుకుంటామో, క్వాలిటీ రాజీ పడకుండా ఇస్తామో అప్పుడు ప్రైజ్. మనం ఏదో వాల్యూమ్ చేస్తున్నాం కాబట్టి ప్రైజ్ ఇస్తున్నామంటే అవన్నీ పిచ్చి మాటలు. ఎప్పుడైతే వాల్యూమ్ ఎక్కువ అవుతుందో దాంట్లో మనం ఎంత గేమింగ్ ఆడి క్వాలిటీని ఎంత చేంజ్ చేయాలో అంత చేంజ్ చేయొచ్చు.
ఓ ఇక్కడ చూడండి సెల్ఫ్లో ఇవి శారీస్ పెట్టడానికి ఇలా చేస్తారనమాట కదండి. ఇలా పార్టీషన్స్ ఇవి శారీ పార్టీషన్.
డిఫరెంట్ డిఫరెంట్ ఇదంతా కూడా మనకి ఇంటీరియర్ 3D డ్రాయింగ్లో ఉంటాయి కాబట్టి వాళ్ళంతా సెట్ చేసిన తర్వాతే మనకి ఒక పొజిషన్ అనేది అర్థమవుతుంది.
సో ఇక్కడ అన్ని పట్టు చీరలా అండి?
డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయి.
ఇంకా మీరు కరెక్ట్గా సెట్ చేయలేదా?
ఇప్పుడు మనం నుంచున్న ప్లేస్లో నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క డిపార్ట్మెంట్ వస్తుంది కాబట్టి ఏం చెప్పినా ఇది పట్టు అని చెప్పినా, ఇది ఫ్యాన్సీ అని చెప్పినా చూసే వాళ్ళకి ఎవ్వరికి కూడా వ్యూవర్స్కి అర్థం అవ్వదు.
అప్పుడు అర్థం అవ్వదు. ఇక్కడ రండి, ఇక్కడ లప్పం వేస్తున్నారు. లైటింగ్ చూసారా పైన పట్టు చీరలకి మళ్ళీ కలరింగ్ అంతా కరెక్ట్గా కనిపించడానికి తగ్గట్టుగా ఏ చీరలైనా సరే శారీస్ ఇప్పుడు మనం ఎక్కువగా ఆన్లైన్ బిజినెస్ కాబట్టి కలరింగ్ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే చాలా మంది క్లయింట్స్ కంప్లైంట్ చేస్తారు, వీడియోలో ఒక కలర్ కనిపిస్తుంది, బయట ఒక కలర్ కనిపిస్తుంది అని. లైటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. రండి లోపల చూపిస్తాను మీకు. ఇక్కడ చీకటిగా ఉంది, లైట్స్ లేవు, బట్ లప్పం వర్క్ అదంతా జరుగుతుంది.
లైట్ ఇటువైపు తీసుకోవచ్చు. ఒక్క నిమిషం
ఇక్కడ కూడా వెనకాలంతా మనకి శారీస్ ఏనా అండి?
పుష్లో పెడితే మనం లైటింగ్ ఇటువైపు తిప్పిద్దాం. లైటింగ్ ఇటు షిఫ్ట్ చేస్తారు.
ఓన్లీ శారీస్ అండి, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయా? క్లాతింగ్ ఏమైనా ఉంటుందా?
ఇది ఒక సర్ప్రైజ్ స్టోర్ అని చెప్పొచ్చు మీకు. ఇది ఓపెన్ చేసే రోజున మీకు ఒక మంచి సర్ప్రైజ్ ఇస్తాను.
ఎస్, నాకు కూడా వెయిట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఇలా వర్క్ జరిగేటప్పుడు వచ్చి చేయడం నాకు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. వాళ్ళందరూ అసలు ఒళ్ళంతా పాపం ఆ పెయింటింగ్స్ అవన్నీ
ఒక శారీ కానివ్వండి, ఒక స్టోర్ కానివ్వండి, ఒక మనిషి జీవితంలో ఇప్పుడు మీకేంటంటే మైండ్ వర్క్ అనేది కష్టం, జర్నీ కష్టం. మీరు జర్నీని ప్యాషన్గా తీసుకున్నారు కాబట్టి చేయగలుగుతున్నారు.
ఇంత దూరం జర్నీ చేయగలుగుతున్నాం. ఇక్కడ పార్టీషన్ లాగా ఇచ్చారు శేఖర్ గారు.
ఇందులో స్టోర్ ఉందండి. మెయిన్ మనకి రీసేలర్స్ కోసం అని చెప్పేసి స్టోర్లో అయితే కొంతమంది కంఫర్ట్గా ఫీల్ అవ్వట్లేదు అనమాట. కొద్దిగా అందరూ రిటైలింగ్ స్టాక్లోంచి తీసుకోవాలంటే ఎలాగా, ఇప్పుడు మేము 10 sarees 15 sarees reselling online వాళ్ళైతే ఓకే, కానీ మేము మళ్ళీ మీ స్టోర్లో కదా పెట్టుకుంటాము, మేము స్టోర్లో సెలెక్షన్ చేయాలంటే కష్టం అవుతుందని చెప్తున్నారు. సో అందుకోసం ఈ వింగ్ అంతా కూడా పర్టికులర్గా శాంపిల్స్ అన్నీ పెట్టుకొని మనకి ఎక్కడి నుంచి అంటే డైరెక్ట్ విజయనగరము, శ్రీకాకుళము, వైజాగ్ అక్కడి నుంచి కూడా రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు. అదే ఇటు తెలంగాణ తీసుకుంటే సత్తుపల్లి, ఖమ్మము, భద్రాచలము, ఇంకా అటువైపు నుంచి వస్తారు. ఇటువైపు తీసుకుంటే తిరుపతి, నెల్లూరు వైపు నుంచి వస్తారు. టోటల్గా విజయవాడ మాకు ఒక సెంట్రల్ హబ్ అనమాట.
హబ్.
సో ఆ క్లయింట్ బేస్ అందరికీ కూడా స్టోర్స్ వాళ్ళు అంటే ఇప్పుడు మనది వచ్చేసప్పటికి దగ్గర దగ్గరగా ఇది ఒక 8000 SFTలో ఉంటుంది. ఒక 1500, 2000 SFTలో స్టోర్స్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, బడ్జెట్ ఇంపార్టెంట్. మనం ఒక ప్రోగ్రామింగ్ డిజైనింగ్ చేయాలంటే మినిమం క్వాలిటీ ప్లస్ క్వాంటిటీ కూడా అంత రావాలంటే వాళ్ళకి అది సపోర్టింగ్ అందదు. అప్పుడు ఏంటంటే వీళ్ళందరినీ మనం సిండికేట్ చేసి మనం ఒక హబ్ కింద తీసుకొని ఆ శాంపిల్ ఎవరెవరికి ఎన్నెన్ని కావాలో చూసుకొని క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా చేపించి వాళ్ళకి మాత్రమే ఇస్తాము. బిఫోర్ చేసి ఏదైతే మనం స్టాక్ పెట్టుకుంటామో అందులో ఎన్ని తప్పులు జరిగినా మనకు అది తెలియదు. అదే మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఏంటంటే నాలెడ్జ్ ఉంటుంది. ప్రతిరోజు మాకులాగే వాళ్ళు కూడా కస్టమర్తో మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకొని ఒకసారి కస్టమర్ రిపీట్ అవ్వాలంటే ఆ గుడ్ will నిలబడాలి అని అంటే వాళ్ళు ఆ క్వాలిటీ ఇవ్వాలి. రీసేలర్స్ ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళకి అంత ప్రయారిటీ అవసరంలా. మేము ఇచ్చే మార్జిన్ పైన ఇంకో 200, 300 సంథింగ్ ఎంతో కొంత వాళ్ళ ప్రాఫిట్ వాళ్ళకున్న హార్డ్ వర్క్కి ఒక మార్జిన్ పెట్టుకుంటారు. కానీ
రీసేలర్కి మరి మీరు రీసేలర్కి ఇస్తే ఇప్పుడు మేము అన్ని వీడియోలో చూపించేస్తాం కదా, మరి ప్రాబ్లం అవ్వదా అండి వాళ్ళకి?
ప్రాబ్లం అవ్వదు. ఎందుకు అనంటే రీసేలర్కి వెళ్ళే క్వాలిటీ సపరేట్ ఉంటుంది. అది మేము ప్రతి వీడియోలో ప్రతి చోట చెప్తాం.
ఓకే.
సఖీలో ఉన్నది ఏంటి అని అంటే రెడీ టు స్టాక్ ఎప్పుడైతే మీకు వాల్యూమ్ నేను బల్క్ చేశానో రీసేలర్కి నేను కౌంటర్లో అమ్మే 6000 శారీ వాళ్ళకి 4500కే కావాలి, షిప్పింగ్ ఒక 500 కావాలి, వాళ్ళ ప్రాఫిట్ ఒక 500 కావాలి. అప్పుడు నేను ఏం చేయాలి? ఒకేసారి ఒక 100 శారీస్ ఇచ్చేసేసి హిట్ అయిందండి, క్వాలిటీ తగ్గించుకున్న రీసేలర్కి అది మా రిమార్క్ వాళ్ళకు ఉంటుంది. కస్టమర్ కూడా ఏంటంటే బయటికి ఇక్కడికి ప్రైస్ వేరియేషన్ ఉంది కదా, పోనీలే ఏముంది క్వాలిటీ తగ్గిందేమో అని కస్టమర్ కాంప్రమైజ్ అవుతారు. కానీ ఇక్కడ నేను బిజినెస్ చేసేది నాకులాగా అంటే నేను ఒక 10,000 SFTలో బిజినెస్ చేస్తే నాతో బిజినెస్ చేసేవాళ్ళు ఒక 1500 SFT, ఒక 2000 SFTలో చేసుకునే బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో చేస్తాను. వాళ్ళ రిలేషన్ ఎలా ఉంటుంది అని అంటే, మా అమ్మాయికి ఒక మంచి శారీ పంపించాలయ్యా, నాకు ఆ క్వాలిటీయే కావాలి, నేను అందుకే నేను ఎత్తుక్కుంటూ వస్తున్నానని చెప్తారు. అలాంటి వాళ్ళం ఏంటంటే ఎవ్రీ 3 మంత్స్కి 2 మంత్స్కి మాకు ఫ్యాషన్ డిజైనింగ్ చేసే వాళ్ళతో కానివ్వండి, వేవర్స్ని కానివ్వండి, మాకు ఒక మళ్ళీ ఒక మీటింగ్ జరుగుతుంది. కస్టమర్ ఇది ఇష్టపడుతున్నారు, ఇప్పుడు ఈ ప్రింట్ హిట్ అవుతుంది, మనం ఈ క్వాలిటీలు ఇవ్వగలమా, రీసేలర్స్ చూసుకుంటే ఇంత తక్కువలో ఇస్తున్నారు, మరి మన క్వాలిటీ పరిస్థితి ఏంటి, దానికి దీనికి తేడా రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, ఇవన్నీ ఉంటాయి. రీసేలర్స్ ఇచ్చేటప్పుడు కట్టు చెంగులో క్వాలిటీ తగ్గొచ్చు, అది పక్కాగా 5.5 మీటర్లు రాకపోవచ్చు, 44 లెంత్ రాకపోవచ్చు. ఇవన్నీ ఆన్లైన్లో ప్రతి కస్టమర్ ఫేస్ చేసే ప్రాబ్లం. ఇంత ఇది ఉన్నా కూడా లైవ్లోకి వచ్చి ఇవాళ స్టిల్ నో ఇంత క్రౌడ్ ఎందుకు ఉంటుంది అని అంటే, ఆన్లైన్ బిజినెస్ ఓకే ఒక సెగ్మెంట్ వరకు జరుగుతుంది.
<laughs>
ఎందుకంటే వ్యాపారం అన్న తర్వాత మనకు ప్లాట్ఫామ్ మీద ఇడ్లీ దొరుకుతుంది, తాజ్ హోటల్లో దొరుకుతుంది, రెస్టారెంట్లో దొరుకుతుంది.
అవును.
అలాగే మన బట్టల షాపుల్లో కూడా ఆన్లైన్లో ఎన్ని వచ్చినా దేని కస్టమర్ దానికే ఉన్నారు.
సో ఇందాక శేఖర్ గారు చెప్పారు కదా పైన కూడా చూపిస్తాను అని చెప్పి, పైకి వచ్చామండి. ఇది సర్వీస్ లిఫ్ట్ అంట. సో కింద స్టోర్లో పెట్టిన శారీస్ అయిపోతే పైనకు వచ్చేసి శారీస్ ఇందులో తీసుకొని వెళ్తారు. ఇదంతా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, నాకు ఫస్ట్ టైం చూస్తున్నాను శారీస్ని ఇలా తీసుకెళ్తారని. అండ్ మీరు లోపలికి రండి ఒకసారి, ఇక్కడ చూడండి.
అంటే మనకి ఒక్కొక్క పార్సిల్ చాలా హెవీగా వస్తుంది కదా, దాని కింద ఓపెన్ చేసేసి మొత్తం పార్సిల్లో పెట్టుకొని తీసుకొచ్చుకుంటాము. స్టోర్స్కి ఏదైనా మనకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసినప్పుడు ఇంత వెయిట్ క్యారీ చేయలేం కాబట్టి సర్వీస్ లిఫ్ట్ యూజ్ చేసుకుంటాము.
ఓకే. అండ్ అక్కడ లేడీస్ అంతా ట్యాగ్స్ వేస్తున్నారండి. సో వన్స్ ఇక్కడ ట్యాగ్స్ అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని శారీస్ అంటే శాంపిల్కి మనకి కౌంటర్స్లో ఉంటాయి కదా, వన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫిల్ చేస్తూ ఉంటారనమాట.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం స్టోర్కి పంపిస్తాము, మీరు అక్కడ నుంచి మాకు ఆన్లైన్ ఆర్డర్ వస్తుంది, స్వప్న గారు ఏది కట్టుకుంటే అదే కావాలని అంటూ ఉంటారు కదా. అప్పుడు ఏంటంటే ఒకే డిజైన్లో చూడండి నేను స్టోర్ పెడతాము, ఇవన్నీ కూడా అనమాట. మీరు ఏది కట్టుకొని మీరు ఏది ఇస్తే కస్టమర్ అదే అడుగుతారు కాబట్టి బ్యాక్ ఎండ్లో స్టాక్ సపోర్టింగ్ పెట్టుకుంటాము.
అవును.
అలాగే బ్రాంచ్ నుంచి కూడా వాళ్ళు సేల్ చేసిన తర్వాత ఎన్ని కావాలంటే అన్ని మళ్ళీ వాళ్ళకి రీఫిల్లింగ్ చేయడం జరుగుతుంది.
సో ఇప్పుడు ఏ స్టోర్లో అయినా కూడా ఆన్లైన్కి ఆర్డర్స్ తీసుకొని ప్యాక్ చేసే వాళ్ళు మళ్ళీ ఆ టీం డిఫరెంట్ ఉంటుందా అండి? ఆన్లైన్ టీం
100% ఇక్కడి నుంచే జరుగుతుంది. కొన్ని కొన్ని సింగిల్ శారీస్, కొన్ని కలర్ కాంబినేషన్స్ లైవ్స్ చేసినవి మాత్రం స్టోర్స్ నుంచి ఎక్కువ వెళ్తాయి అన్నమాట.
అందుకనే మనము ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్ ఆన్లైన్ నెంబర్ ఉండదు మనకి. అన్నిటికి కలిపి యూనివర్సల్ ఒకటే కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది.
అవును, అది Sakhi speciality. Yes yes.
అందుకనే అవన్నీ ఆర్డర్స్ అన్నీ కూడా ఇక్కడ మళ్ళీ మనకు వర్క్ చేసుకొని ఏమేమి వచ్చినాయి ఎంక్వైరీస్ అన్నీ చూసుకొని ఇక్కడ నుంచి ప్యాక్ చేసి పంపించేసేస్తాము.
అండ్ శేఖర్ గారిని అంతకుముందు నా వీడియోలో మీరు చూసారు, కానీ ఒక్కసారి అసలు శేఖర్ గారికి ఎక్కడెక్కడ షాప్స్ ఉన్నాయి, బ్రాంచెస్ అన్ని ఆయన చెప్తేనే మనం విందాం. సో ఫస్ట్ వసుధ అని పెట్టారు, తర్వాత సఖీ అని పెట్టారు.
యాక్చువల్గా మన జర్నీ వచ్చేసరికి సఖీతోటి స్టార్ట్ అవుతుంది విజయవాడలో. తర్వాత యూనిక్గా ఎక్స్క్లూజివ్గా కావాలని చెప్పి మనం వసుధ బ్రైడల్ స్టూడియో తీసుకున్నాం. అక్కడంతా ప్యూర్లీ 100% మనం కస్టమైజ్ చేయించుకునే శారీస్ దగ్గర నుంచి మనం వాల్యూమ్లో చేసేంత వరకు, అంటే ఇవాళ మార్కెట్ ఎలా ఉందంటే ఒక 5,000 దగ్గర నుంచి ఒక 20,000 వరకు బేసిక్ రకాలన్నీ పెట్టేసేసి ఎబో ఐటమ్ ఎక్కువ మెయింటైన్ చేయలేరు. కానీ సఖీ స్పెషాలిటీ ఏంటంటే 20 నుంచి 2 lakhs వరకు కూడా 2 lakhsలో 2 గ్రామ్ జరీ అని చెప్పేసి 100 వీడియోలు ఉంటాయి. కానీ సఫిషియెంట్గా ఎంత స్టాక్ చూపిస్తున్నాము, ఎలాంటి డిజైన్స్ చూపిస్తున్నాము, మార్కెట్కి మనకి వేరియేషన్ ఏంటనే వీడియోస్ అన్నీ కూడా మనకి వసుధలో క్లియర్లీ చూడొచ్చు మనం. అలాగే వసుధ అయిపోయిన తర్వాత మనకి కస్టమైజ్డ్ రిటైల్ కస్టమర్ మార్కెటింగ్ బాగుంది అన్న ఉద్దేశంతో మాకున్న క్లయింట్ బేస్ హైదరాబాద్ చాలామంది సెటిలర్స్ అయ్యారు కాబట్టి ఫస్ట్ ప్యాట్నీ బ్రాంచ్ ఓపెన్ చేసాం. దాని తర్వాత కూకట్పల్లి బ్రాంచ్ ఓపెన్ చేసాం. దాని తర్వాత మళ్ళీ మనకు గుంటూరు ఓపెన్ చేసాం, మంగళగిరి ఓపెన్ చేసాం, అలాగే ఏఎస్ రావు నగర్ ఓపెన్ చేసాం. త్వరలో దానికన్నా ప్రీమియం సెగ్మెంట్ కావాలి, సఖీలో కూడా ప్రీమియంగా ఉండాలి. అందులో విజయవాడ కస్టమర్స్ ఏంటంటే మాకు ఫస్ట్ నుంచి ఉన్న జర్నీలో ఒక షాప్లో నచ్చకపోతే ఇంకొక షాప్లో స్వప్న గారు కాకపోతే నాగశ్రీ గారు అనే సెగ్మెంట్ ఎంత ఫాలో అయినా తీసుకొచ్చి ఇదిగో ఇది స్వప్న చేసింది, నీ దగ్గర ఇది ఉందా, ఇది నాగశ్రీ గారు చేశారు ఇది ఉందా, లేకపోతే XYZ మనకి ఇన్ఫ్లుయెన్సర్స్ ఇవి చేస్తున్నారు ఇవి నువ్వు తెప్పిస్తున్నావు అని ర్యాపో నాకు ఇక్కడ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళ కోసం అని చెప్పి విజయవాడలో సఖీని ఇంకా ఉన్న షాపులన్నింటికన్నా కూడా ఇంకా పెద్ద ఏరియాలో ఇంకా పెద్ద SFT తోటి ఇక్కడ త్వరలో లాంచ్ చేయబోతున్నాం.
ఈ అడ్రస్ చెప్పండి
అడ్రస్ అన్నీ రివీల్ అనమాట, ఇప్పుడే కాదు, నేను సర్ప్రైజ్ మళ్ళీ ఇంకొక వీడియోలో మా కస్టమర్ స్టోర్ అంతా రెడీ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ నేను పర్టికులర్గా ప్లేస్మెంట్ చూపిస్తాను.
అప్పుడు. సో మరి ఇక్కడ ఉన్నవి ఫ్యాన్సీ శారీస్ కదండి, మరి ఇక్కడ అన్ని పంచలు ఇవి ప్యాక్ చేస్తున్నారు, ఇవి కూడా మన వసుధాలో మన సఖీలో ఉంటాయి.
లేదు లేదు, ఓన్లీ పంచెలు ఒక మన మంగళగిరి బ్రాంచ్కి మాత్రమే. ఎందుకంటే అక్కడ పక్కనే స్వామివారు ఉన్నారు, అక్కడికి వచ్చిన వాళ్ళు స్వామివారికి వస్త్రం ఇవ్వాలి అంటేనో లేకపోతే తాంబూలాలు అప్పుడు ఫార్మాలిటీగా మార్చుకుంటూ ఉంటారు కదా. ఇంకా మన ట్రెడిషన్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ పంచులు ఇవన్నీ కూడా మనకి 20,000 30,000 దగ్గర నుంచి ఇవన్నీ కూడా అబోవ్ రేంజ్ పట్టు శారీస్ అనమాట.
ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. అవును.
అవి వచ్చేటప్పటికి మనకి కొద్దిగా రా మ్యాంగోస్ అవి వస్తాయి, ఇవన్నీ పట్టు వస్తాయి.
సో ఇప్పుడు రెగ్యులర్గా ట్రెడిషనల్ పట్టు చీరలే కాకుండా మనకి ఫ్యాన్సీ పట్టు చీరలు యూనిక్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి సఖీలో అసలు
సాఫ్ట్ పట్టు మన దగ్గర అసలు నెంబర్ ఆఫ్ మీకు ఇది ఉంది ఇది లేదు అనేది ఏమి ఉండదు. ఇవాళంతా మార్కెటింగ్ ఎలా ఉంది అని అంటే ఒక స్ట్రాటజీలో కొన్ని బ్రాంచ్లకు మేము కూడా కొన్ని ఫాలో అవ్వాలి తప్పదు. ఏదైతే ట్రెండింగ్ ఉందో ఆ ఐటమ్ ఎక్కువ పెట్టుకుంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లావెండర్ రెడ్ ఉందనుకోండి, అది తప్పితే ఇంకొక మ్యాచింగ్ కనబడదు, ఉన్నా నచ్చదు. సఖీ కానీ వస్తే మీకు అలా కాదు, ఒక చీర కొందాం అనుకుంటే 10 చీరలు కొనుక్కోవచ్చు, 2 చీరల ఆప్షన్ కావాలంటే 20 చీరల ఆప్షన్ ఉంటుంది.
ఇప్పుడు మనం వసుధ బ్రైడల్ స్టూడియో మనకి దగ్గరలోనే ఉందండి. అండ్ కొత్త స్టోర్ అడ్రస్ అదంతా రివీల్ చేస్తాను. సో దానికన్నా ముందు మీరు ఎంత శారీ షాప్కి వెళ్ళినా సరే, మదర్ అండ్ డాటర్ అయినా లేకపోతే మనకి రెగ్యులర్గా మ్యాచింగ్ సెంటర్ కావాలి అనుకుంటే మెయిన్ Sakhi, ఫస్ట్ Sakhi స్టార్ట్ అయింది మ్యాచింగ్ సెంటర్తో. అక్కడ ఉండని ఫ్యాబ్రిక్ ఉండదు కదండి, అన్ని type, all type fabric ఉంటుంది.
Almost net, plain net crepe దగ్గర నుంచి మనకి 2000, 2500 Banaras jacquards వరకు, దూపియాన్ పైన డిజిటల్ ప్రింట్స్, దుప్పటాస్. విజయవాడ మాకు ఇంకో స్పెషల్ ఏంటంటే రన్నింగ్ కౌంటర్ కన్నా కూడా కస్టమైజ్డ్ కౌంటర్ ఎక్కువ ఉంటారు.
అది కాకుండా అక్కడే స్టిచ్చింగ్ కూడా చేసిస్తారు, మగ్గం వర్క్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది, అన్నీ. ఇప్పుడు మనం ఎంత కాస్ట్లీ ఫ్యాబ్రిక్ కొనుక్కున్నా సరే దానికి ఫిట్టింగ్ కరెక్ట్ ఇవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అక్కడే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ అందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అక్కడే మంచి ఫ్యాషన్ కూడా వాళ్ళే చెప్తారు, డిజైన్ చేస్తారు.
ఇక్కడ మీకు ఇచ్చిన నేను ఒక గైడ్లైన్స్, ఒక చిన్న ఇదేంటంటే, ఎప్పుడైనా సరే టైలరింగ్ ఎంత బాగుంది ఎంత మంచి వాళ్ళన్నా ఒకరికి ఒక దగ్గర సెట్ అయింది ఇంకొకరి దగ్గర సెట్ అవ్వదు. ఫస్ట్ నాకు ఒక ట్రయల్ వర్షన్ చూడండి. ఎందుకంటే స్వప్న చెప్పేసిందని చెప్పి కస్టమర్స్ ఎవరు కూడా టెంప్ట్ అవ్వద్దు. టైలరింగ్లో మనం ఎంత దూరం వెళ్ళి చేపించినా మన ఇంటి పక్కన టైలర్ సెట్ అవ్వచ్చు.
అండ్ అది కాకుండా ఫస్ట్ బాడీ ఫిట్టింగ్ ఇవ్వాలండి.
మనది మెయిన్
ఆన్లైన్లో పంపిస్తే కొంచెం అది కరెక్ట్గా ఉండదు. సో మీకు కుదిరితే దగ్గరగా వచ్చి బాడీ ఫిట్టింగ్ ఇస్తే.
ఒక సఖీలోనే కదా, ఎక్కడైనా ఏ టైలర్కైనా సరే ఫస్ట్ ట్రయల్ ఇవ్వండి. ట్రయల్ మనకి 100% సక్సెస్ అనుకుని సాటిస్ఫై అయిన తర్వాతే మిగిలినవన్నీ ఇవ్వండి. బాగా చెప్పారు కదా, మా సిస్టర్ వాళ్ళే సెట్ అయినాయి, మాయి సెట్ అయినాయి అని అలాగ మాత్రం ఎప్పుడు దయచేసి ఇవ్వద్దు. టైలరింగ్లో నేను ఇచ్చే బెస్ట్ సొల్యూషన్ అది,
అండ్ యాక్చువల్లీ నిజమే అండి మీరు చెప్పింది. నాకు రమణ, వాజిత్ వాళ్ళు నాకు సెట్ అవుతాయి, మళ్ళీ మా చెల్లి వాళ్ళకి సెట్ అవ్వవు.
అంతే.
ఒక్కొక్క టైలర్ ఒక్కొక్కరికి, అది మటుకి కరెక్టే అండి. ఇంత హానెస్ట్గా చెప్పే వాళ్ళు కూడా ఉండాలి కాబట్టి. సో ఇటు రండి, ఇంకా స్టాక్ ఉంది. నేను యాక్చువల్లీ జస్ట్ వన్ క్లిప్ తీసుకుందాం అనుకున్నాను, బట్ ఇదంతా చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. So thank you so much Shekhar గారు, ఇంకా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవన్నీ కూడా విజయవాడ బ్రాంచ్కి వెళ్ళేవి, కేపీకి వెళ్ళేవి, ఇవన్నీ మాకు ఏ సెక్షన్కి ఆ సెక్షన్, ఏ బోర్డులు ఆ బోర్డులు పెట్టేసుకొని ఫస్ట్ అన్నీ ఇక్కడికి వస్తాయండి.
ఫస్ట్ అన్నీ ఇక్కడికి వస్తాయా అండి?
ఇది మెయిన్ హబ్.
ఇక్కడ మనకి హైట్ తక్కువ ఉందండి, ఎవరికి దెబ్బ తగలకూడదని ఇది పెట్టారు చూడండి.
ఇటువైపు అన్నీ కేపీ బ్రాంచ్కి వెళ్ళేవి, ఇటువైపు అన్నీ ప్యాట్నీ బ్రాంచ్కి వెళ్ళేవి. అలా ఏంటంటే అన్నీ డివైడింగ్ చేసుకున్న తర్వాత బ్రాంచ్ల వైజ్గా డివైడ్ చేసి మళ్ళీ ఏ బ్రాంచ్ వాళ్ళకి ఆ బ్రాంచ్కి మళ్ళీ షిఫ్టింగ్ ఇస్తూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ లో రేంజ్లో స్టార్ట్ అవుతాయి. 495 దగ్గర నుంచి ఈ సెక్షన్లో 5000 వరకు అంతా కూడా ఈ డిపార్ట్మెంట్ ఉంటుంది మనకి. ఎందుకంటే ఒక దగ్గర వెళ్ళిన ప్రైజింగ్
సో దేనికి అది అని చెప్పేసి పేర్లు రాసి పెట్టేశారు. సో ఏ స్టోర్కి వెళ్ళాలన్నా ఫస్ట్ ఇక్కడ రావాల్సిందేనా?
అన్నీ ఇక్కడికే వచ్చేస్తాయి. ఫస్ట్ ఇక్కడ ట్యాగింగ్ చేస్తున్నారు, ట్యాగింగ్ అయిపోయిన తర్వాత కేపీహెచ్పీకి వెళ్ళాలి అనుకున్న అన్ని ప్యాకింగ్ చేయాల్సినన్ని ఈ రోలో పెట్టేసుకుంటాం.
ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ KPHB అని రాశారు కదా, సో దానికి సో ఏ స్టోర్కి వాళ్ళు మేనేజర్ లాగా సపరేట్గా ఉంటారంటే అన్ని.
సపరేట్గా ఉంటారుగా, వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ ఉంది ఏంటి అనేది అంతా కూడా ఏ రోజుకు ఆ రోజు మొత్తం అంతా నీట్ చూసుకుంటాము, ఎంత క్వాంటిటీ ఏ బ్రాంచ్లో సేల్ అయిందని. ఎందుకంటే మనము అవన్నీ బయటికి చెప్పలేము. సేల్ మంది ఇంకా ఎక్కువ ఉంటుంది, చెప్పుకునే దానికన్నా కూడా ఎక్కువ ఉంటుంది. సో అది తక్కువ చెప్పి కట్ చేయడం మనకి ఇష్టం లేదు కాబట్టి ఎక్కడ కూడా మేము ఇంత అమ్ముతాము అంత అమ్ముతామని Sakhi వీడియోలు ఎక్కడ మేము అనౌన్స్ చేసుకోము.
అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క కలెక్షన్ ఎక్కువ కొంటారా అండి?
100%. ఇప్పుడు మంగళగిరి ఉందనుకోండి, హ్యాండ్లూమ్స్లు ఇయర్లో శారీస్ ల్యాక్స్లో, టర్న్ ఓవర్ ల్యాక్స్లో కాదు, శారీస్ ల్యాక్స్లో సెల్లింగ్ ఉంటుంది. అలాగే కూకట్పల్లి ఉందనుకోండి, బనారస్లో జార్జెట్స్, టస్సర్స్ అది పీక్స్లో ఉంటుంది. ఇప్పుడు ప్యాట్నీ ఉందనుకోండి, కంచిపట్టు వెడ్డింగ్ సీజన్లో పీక్స్లో ఉంటుంది.
ఓ, అలా ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్క స్టోర్కి ఒక్కొక్క కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. దాన్ని బట్టి మేనేజర్స్ రిక్వైర్మెంట్ పెడతారు.
100% ఉంటుంది. అంతే. ఇప్పుడు ఫ్యాన్సీ పట్టు వేరే బ్రాంచ్లో అమ్మినంతగా ఇంకొక బ్రాంచ్లో అమ్మరు. హ్యాండ్లూమ్ మంగళగిరిలో అమ్మినట్టుగా వేరే ఏ బ్రాంచ్ పోటీ ఇవ్వలేదు. మంగళగిరి అంటే ఏ శ్రవణ్ నగరు మంగళగిరి బ్రాంచే. హ్యాండ్లూమ్స్లో మీరు ల్యాక్స్లో శారీస్ పెట్టండి, అస్సలు ఆలోచించరు. 500 రూపీస్ కాటన్ దగ్గర నుంచి 5000, 5 lakhs khadi sari వరకు కూడా అక్కడ పెడితే సెల్లింగ్ అలాగే ఉంటుంది. అదే మళ్ళీ మనం ప్యాట్నీ సెంటర్లో పెట్టామనుకోండి, కొన్ని కొన్ని అసలు మూమెంట్ ఉండవు.
ఓకే.
వాళ్ళకు వచ్చేసేటప్పటికి ఏంటంటే వీవింగ్ టేస్ట్ ఉండాలి, బ్రైట్ కలర్స్ ఉండాలి. అంటే ఇక్కడ ప్రైస్ ఇంపార్టెంట్ కాదు, అక్కడ taste.
Colour combination.
ఇప్పుడు సికింద్రాబాద్ వచ్చేటప్పటికి మనం ఏ టేస్ట్ ఎక్కువ అమ్ముదామనంటే కొద్దిగా మంచి బ్రైట్ కలర్స్, వీవింగ్ టేస్ట్ బాగా ఎక్కువ అమ్ముతాం. వర్క్లు, ఫ్యాన్సీ, కాక్టైల్ కల్చరు సికింద్రాబాద్ చాలా తక్కువ అమ్ముతాం. కూకట్పల్లిలో కాక్టైల్ కల్చర్ చాలా ఎక్కువ అమ్ముతాం. ఫ్యాన్సీ చాలా వైడ్ రేంజ్ ఉంటుంది. 1 ల్యాక్లో శారీ అయినా సరే కూకట్పల్లి అలా కూర్చుంటే బిల్లింగ్ అయిపోతుంది.
అండ్ శేఖర్ గారు, ఇప్పుడు మన దగ్గర రీసేల్ కస్టమర్స్ చాలా మంది వచ్చి తీసుకుంటారు. మినిమం ఎంత బడ్జెట్ ప్లాన్ చేయాలి, అంటే ఎంత కొనాలండి?
అలానేం లేదండి. ఇప్పుడు మనము 5000 రూపీస్ దగ్గర నుంచి 50,000 వరకు రీసెల్లింగ్లో వెళ్ళే వాళ్ళు ఉన్నారు. గ్రూపుల్లో జాయిన్ అయ్యి వాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. మనదంతా ఏంటంటే మల్టీ హబ్ అండి. వీళ్ళు ఉన్నారా, వీళ్ళు లేరా, వీళ్ళది ఎక్కువ జరుగుతుందా, వీళ్ళు తక్కువ జరుగుతుందా అనేది ఏం లేదు. మనం ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఏ సీజన్కి ఏం కావాలి, ఏ టైంలో ఏది ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇందాక చెప్పాను చూడండి, ఇప్పుడు ఫెస్టివల్స్ టైం ఉందనుకోండి, ఒక 1 వీక్ 15 డేస్ ఈ రీసెలర్స్కి ఆన్సర్ చేయడానికి అసలు మాకు తలకాయ నొప్పి.
అదే కదా.
ఒక్కొక్కసారి కొన్నిటికి ఆన్సర్ ఇవ్వలేము. అదే రేపు బ్రైడల్ సీజన్ వస్తుంది మనకి.
<chuckles>
మొన్న ఆఫ్ సీజన్ కొంత వెళ్ళిపోయింది, ఇప్పుడు ఫిబ్రవరి నుంచి రేపు ఫుల్ సీజన్ ఉంది. ఇందాక మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నట్టుగా ఒక 1000 1500 SFT చిన్న చిన్న షాపులు వాళ్ళందరూ వాళ్ళు 500 దగ్గర నుంచి పట్టు చీర అడుగుతారు.
ఓ,
ఎందుకంటే వాళ్ళకి డిస్ట్రిక్ట్ కల్చర్లో వాళ్ళకి 1000 రూపాయల్లో గిఫ్టింగ్ ఇచ్చేసేయాలి కాబట్టి వాళ్ళకి 500 పట్టు చీర కావాలి.
వాళ్ళు కొంచెం ఇమిటేషన్స్ ఎక్కువ కట్టుకుంటారు.
ఇప్పుడు నేను నా రీటైల్ సెగ్మెంట్లో ఉందనుకోండి, 5 లక్షలు అయినా సరే కస్టమైజ్డ్ కాన్సెప్ట్ తీసుకొని ఒక పల్లకి థీము వాళ్ళు లేకపోతే సమ్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళ వుడ్ బీ నేమ్ తోటి, అమ్మాయి నేమ్ తోటి కావాలనో, లేకపోతే ఎంగేజ్మెంట్ పర్పస్ అనో, ఇలాంటివన్నీ. ఎందుకంటే నాకు ఓల్డ్ కస్టమర్స్ ఉంటారనమాట. స్టిచ్చింగ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు చూడండి, నేను జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక 20 ఇయర్స్ బ్యాక్ నుంచి వాళ్ళతో చేసే జర్నీలో నాకు ఈ జరీ పర్టికులర్గా పెడతావా, దీన్ని సర్టిఫై ఇస్తావా, దీనికి ఎంత టైం పడుతుంది, అంటే చాలా క్లోజ్ పీపుల్ అనమాట. అందరికీ అంటే ఆ సర్వీస్ ఇవ్వలేము. అది 40 డేస్ పట్టొచ్చు, 60 డేస్ పెట్టొచ్చు. ఒక్కొక్క టైంలో అసలు నాకు వీవర్లు హ్యాండ్ ఇచ్చేయచ్చు కూడా.
<laughs>
ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ఒక వారం రోజులు ఇవ్వలేదు అని చెప్పి తిట్టించుకున్న, ఇంకా పేర్లు ఎందుకులేండి, ఆ సందర్భాలు కూడా ఉన్నాయి.
సో పట్టు చీరల్లోనే కస్టమైజ్ పట్టు చీరలు కూడా చేస్తారనమాట. సో ఇంత హార్డ్ వర్క్ ఉంటుంది. ఈ వీడియోలో ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ట్రేడ్ చేయడం చాలా ఈజీ అండి. ఎప్పుడు కూడా బై చేసామా, ఇక్కడ ఇంత వాల్యూమ్ లిఫ్ట్ చేసామా, ఇచ్చేసామా అని అంటే అది చాలా ఈజీ. అసలు ఎవరమైనా అంత కష్టపడాల్సిన అవసరం లేదు. బ్యాక్ ఎండ్లో డిజైనింగ్ తీయాలన్నా, కలర్ కాంబినేషన్ హిట్ అవ్వాలన్నా
అక్కడ వస్తుంది కష్టం అంతా.
ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మేము ఇంత బ్యాక్ ఎండ్లో ఇంత టీం వర్క్ చేసుకొని కొన్ని కలర్స్ అంటే ఇప్పుడు మాకు మేము కూడా ఎలా ఫాలో అవుతామనంటే మనకి ప్యారిస్లో every year fashion show run అవుతుంది. వాళ్ళు ఏం కలర్ కాంబినేషన్స్ తీసుకున్నారు, థీమ్ ఏం తీసుకున్నారు, ఇవన్నీ మళ్ళీ మేము ఒకసారి స్టడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో సౌత్కి మళ్ళీ ఏం కలర్ టేస్ట్ సెట్ అవుతుంది. వాళ్ళు ఏంటంటే పేస్టల్ కలర్ వాడతారు, టోటల్లీ సెల్ఫ్ వెళ్ళిపోతారు. ఆ థీమ్ తీసుకొచ్చి మేము బ్రైట్ కలర్ బార్డర్ ఇచ్చేస్తాము. బాడీ బ్రైట్ కలర్ వస్తే కాంట్రాస్ట్ చేసుకుంటాము. ఇక్కడ ఉన్న వాళ్ళతో మళ్ళీ మేము డిస్కస్ చేయాలి, అది సెట్ అవుతుందా లేదా చూసుకోవాలి. దాంట్లో లాస్ అయ్యేది కొంత ఉంటుంది. ఇవన్నీ బ్యాక్ ఎండ్లో చూడరు.
అసలు ఇవన్నీ ఉంటాయని నాకు థాట్ కూడా లేదు. సో ఇవన్నీ వింటుంటే అమ్మో బాబోయ్ ఎందుకు వచ్చింది, జస్ట్ వచ్చి శారీ తీసేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది.
ఇప్పుడు చాలామంది చేసేది అదే. సమ్ బ్రాండ్లో XYZ ఇది 5000 MRP పెట్టారా, దీనిలో క్వాలిటీ తగ్గించారా లేదా చూడరు. ఆ 3500కి ఇచ్చేస్తే కస్టమర్ హ్యాపీ, 2 టైమ్స్ వాడేసాం కదా చాలు. బ్యాక్ ఎండ్లో అది 5000లో స్టార్ట్ అవడానికి ముందు అది 50,000లో స్టార్ట్ అవుతుంది. అది 50,000లో స్టార్ట్ అయినప్పుడు ఒక ఫ్యాషన్ డిజైనర్ ఎవరో ఒకళ్ళు ఏ ఫలక్నామాలను లేకపోతే XYZ ఇంకో చోట అది లాంచ్ చేస్తే దాన్ని మళ్ళీ మేము చూస్తే, మళ్ళీ మా కింద వాళ్ళు ఇంకొకళ్ళు చూస్తే, దాన్ని సూరత్ వాళ్ళు చూస్తే 2,05,000 శారీ 2500 నుంచి 250 రూపీస్ కూడా దిగిపోతుంది.
<laughs>
వీవింగ్లో వచ్చింది ఫాయిల్ ప్రింట్ కొట్టేస్తే సూరత్లో మనం అంత కూడా ఖర్చు పెట్టవసరం లేదు. మీ జర్నీలో మీరు చూసుంటారు, అదే కలర్ కాంబినేషన్ ఒక దగ్గర వీడియో చేసినప్పుడు ఎంత ఉంది, ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకో క్వాలిటీలో ఏముంది, అవన్నీ మేము ఎక్స్ప్లెయిన్ చేయవసరంలా. కాకపోతే ఏంటంటే కస్టమర్కి నాలెడ్జ్ కావాలి, అది మీ వైపు నుంచి వెళ్తే వాళ్ళకి ఇంకా హ్యాపీ.
అవును, అండ్ ఏదైనా శారీ ఫస్ట్ మార్కెట్లోకి రాగానే ప్రైస్ ఎక్కువ ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత వాళ్ళ దగ్గర తక్కువ ఉంది అని అనేస్తారు.
ఎందుకంటారంటే మేము వాల్యూమ్ తెప్పిస్తున్నామనో మేము టర్న్ ఓవర్ చేపిస్తున్నామనో కాదు, దాని తగ్గట్టుకి ఎక్కడెక్కడ ఏమేమి తగ్గించవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను అనుకోండి, వసుధాలోకి నాకు 120 క్వాంటిటీ బుటా కావాలి అని అంటే ఫస్ట్ వీవింగ్ దగ్గర నుంచి లాస్ట్ వీవింగ్ వరకు నాకు 120 అంటే 120 ఉంటాయి. తర్వాత నా కింద వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని 95 బుటీస్ వేసేసి ఒక 2500 ఒక 2000 లెస్ మార్జిన్ పెడతారు. దాన్ని ఇంకొకరు ఏం చేస్తారు, 90 బుటా చూపించి కొంత క్వాలిటీ బార్డర్లో మిక్స్ చేసేస్తారు. దానికన్నా ఇంకా వరస్ట్ ఏంటంటే జరీ కూడా వరస్ట్ చేసేస్తారు. జరీలో మనకి దగ్గర దగ్గరగా సూరత్ వెళ్తే ఒక 250 క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట.
కాటన్కి పిచ్చి క్వాలిటీ కాటన్ శారీకి 500 రూపాయలు పెట్టే దాంట్లోనూ జరీ ఉంటుంది. 2.5 lakh sari చేసే దగ్గర జరీ ఉంటుంది. ఎందుకనంటే ఆ క్వాలిటీస్ ఇవన్నీ ఏంటంటే స్టాండర్డ్స్ నుంచి మాకు ఫాదర్స్ ఇచ్చినవి కాదు నాలెడ్జ్, మాకు మేముగా ఎక్కడ మిస్ అవుతున్నాము, ఎందుకు మిస్ అవుతున్నాము అనేది ప్రతిదీ క్షుణ్ణంగా తెలుసుకోగలిగాం. కాబట్టి ఇవాళ ఇంత అగ్రెసివ్గా ప్రతి కస్టమర్ తోటి, రీసెలర్స్ దగ్గర నుంచి రీటైల్ వరకు, షాప్స్ దగ్గర నుంచి ఎగ్జిబిషన్స్ వరకు ప్రాక్టికల్గా అన్నిట్లోనూ నాలెడ్జ్ గెయిన్ చేసిన తర్వాతే మనం ఇంత సక్సెస్ఫుల్ జర్నీ చేయగలుగుతున్నాం. మార్కెట్ కన్నా అప్డేట్ వెరైటీ ఇవ్వగలుగుతున్నాం. మార్కెట్తో పాటు పోటీ పడి వాళ్ళకన్నా తక్కువ కూడా ఇవ్వగలుగుతున్నాం.
సో మరి చూసారు కదండి, వెనకాల ఇంత హార్డ్ వర్క్ ఉంటుంది. మళ్ళీ షాప్ ఓపెన్ అయిన తర్వాత ఇంకొక వీడియోలో నేను చూపిస్తాను. Thank you so much అండి and all the best.
Thank you.
<laughs> రండి, మనం కూడా బయలుదేరుదాం. బాయ్.